సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. వికుర్వణః అంటే అన్ని కర్మలు విడిచిపెట్టినటువంటి వాడు అని. కర్మాచరణ చేస్తూ ఉన్నటువంటి ధర్మము ప్రవృత్తి ధర్మం అని చెప్పబడుతూ ఉంటుంది. కర్మలన్నీ పరిత్యజించి కేవలం బ్రహ్మ విచారణ ఉండడం నివృత్తి ధర్మం అని చెప్పబడుతున్నది. అన్ని కర్మలు విడిచిపెట్టినటువంటి వాడు ఒకటి, కర్మల చేత లభ్యము కానివాడు అని కూడా అర్థం. పరమాత్మ కర్మలకు లభ్యం కాడు. మరి కర్మలు ఎందుకు, ఇది తెలుసుకోవాలి. కర్మ అంటే తెలుసుకోవాల్సిన ప్రధానమైన అర్థం ఏంటంటే శాస్త్రము చెప్పిన ప్రకారంగా చేయడాన్నే కర్మ అంటారు. శాస్త్రము కర్మని రెండు విధాలుగా చెప్తోంది. ఒకటి చెయ్యవలసిన కర్మ, ఒకటి చెయ్యకూడని కర్మ. చేయకూడని కర్మని చేయకుండా వదిలివేయడం ఒకటి, చేయవలసిన కర్మని చేసి తీరడం ఒకటి. ఈ రెండూ చేయడమే సత్కర్మాచరణ అంటే. అటువంటి సత్కర్మాచరణ ప్రవృత్తి మార్గంలో ఉన్నవాళ్ళు చేయాలి. దానివల్ల చిత్తశుద్ధి ఏర్పడుతుంది. చిత్తశుద్ధి వల్ల జ్ఞానము ఇత్యాదులు వస్తాయి. కానీ ఆ చిత్తశుద్ధిని చక్కని విచారణ ద్వారా పొందినటువంటి మహాత్ములు ఎవరైతే ఉంటారో వారు కర్మల్ని స్వీకరించరు. పైగా చక్కని సత్కర్మల్ని ఈశ్వరార్పణ బుద్ధితో ఫలాపేక్ష లేకుండా చేసినటువంటి వాడు కూడా చిత్తశుద్ధిని పొంది క్రమంగా ఈశ్వర జ్ఞానాన్ని పొంది అన్ని కర్మల్ని విడిచిపెడతాడు. ఇక్కడ ఉభయుల్ని కూడా వికుర్వణ అనే నామంలో చెప్పవచ్చు. అటువంటి స్థితి ఉన్నదే అది ఉత్కృష్టమైన స్థితి, అదే శివత్వ స్థితి, అదే బ్రాహ్మీ స్థితి. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ అని చెప్పినట్లుగా. పైగా ఆ స్థితి ఎప్పుడు వస్తున్నది? జ్ఞానము సిద్ధించిన తర్వాత వస్తుంది. జ్ఞానం అంటే తెలుసుకొనడం కాదు, అనుభవించడం. పరమాత్మకి తాను భిన్నుడును కాను అనేటువంటి తెలివియే జ్ఞానం. ఆ జ్ఞానం లభించిందా వాడి కర్మలన్నీ దగ్ధమవుతున్నాయి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాహ అన్నారు ఇక్కడ. జ్ఞానాగ్నితే సమస్త కర్మలు ఎవడు దగ్ధం చేసుకుంటున్నాడో వాడు పండితుడు, వాడు అసలైనటువంటి జ్ఞాని. ఆ జ్ఞాని సాక్షాత్ శివస్వరూపుడే. అందుకే వికుర్వణ అంటే అటువంటి జ్ఞాన్ని చెప్తున్నారు. 835వ నామం హర్యక్ష. ఇది నమస్కారంలో హర్యక్షాయ నమః అని చెప్పబడుతుంది. హర్యక్ష అంటే సింహము అనేటువంటిది ప్రధానమైన అర్థం. సర్వసాధారణంగా సాహిత్యార్థం కూడా ఇదే. సింహస్వరూపుడు. సింహ సంబంధమైన నామాలు ఇదివరలో కూడా మనకు వచ్చాయి. పరమేశ్వరుడు హృదయ గుహలో సింహంలా ఉన్నట్ట. సింహం ఉన్న గుహలో ఇంకా ఏ క్షుద్ర జంతువు ప్రవేశించలేదు. పరమేశ్వరుడున్న హృదయంలో పరమేశ్వరుడు తప్ప ఇంకా ఏ ప్రాపంచిక చింతన కూడా రాదు. అందుకే ప్రతివారి హృదయ గుహలో పరమేశ్వరుడు మాత్రమే ఉన్నాడు. ఇతర విషయములన్నీ ఉండడం అనేది అజ్ఞానం చేతున్నాయి. పరమేశ్వరుడిని ఎవరు హృదయంలో ఆవిష్కరించుకుంటారో వారి హృదయంలో ఇంకా లౌకిక విషయాలని క్షుద్ర జంతువులు ఉండవు. ఆ మహామృగమైనటువంటి పరమేశ్వరుడే ఉంటాడు. ఇంకొక అర్థం, చాలా అద్భుతమైన భావం ఇది. అందుకే హర్యక్ష అంటే కాంతినే నేత్రముగా కలిగినటువంటి వాడు అనేది. ఇంకోటి కాంతి స్వరూపుడిని సూర్యుడినే నేత్రముగా కలవాడు, ఈ అర్థం కూడా ఉన్నది. అందుకే పరమేశ్వరుని నేత్రములు సాక్షాత్ ఆదిత్యుడే. ఇక్కడ సూర్యనేత్రం అని ఒకటి చెప్పినప్పటికీ కూడా సూర్య సంబంధంగా ఉన్నటువంటివి చంద్రుడు, అగ్ని కూడా. సూర్య చంద్ర అగ్నులు మూడు ఒకే తేజస్సు యొక్క స్వరూపములు. ఆ తేజస్సే హరి.
ఆ తేజస్సుని నేత్రముగా కలవాడు కనుక హర్యక్షుడు అంటే సూర్య చంద్ర అగ్నినేత్రుడు అనేటువంటి భావాన్ని మనం గ్రహిస్తున్నాం. మూడు నేత్రములు కూడా హరిస్తున్నాయి. ఇది తెలుసుకోవాల్సిన ప్రధానమైన అంశం. ఏమిటి హరిస్తున్నాయంటే అగ్నినేత్రం పాపాలని హరిస్తున్నది, సూర్యనేత్రం అజ్ఞానాన్ని హరిస్తున్నది, ఇక చంద్రనేత్రం తాపాన్ని హరిస్తున్నది. ఆ విధమైనటువంటి మూడు నేత్రములు కలిగిన ముక్కంటి గనక హర్యక్షుడని చెప్పబడుతున్నాడు. తర్వాత నామం కకుభ. ఇది నమస్కారంలో కకుభాయ నమః అని. ఈ 836వ నామానికి అర్థం కకుభ అంటే దిక్కు అని అర్థం. ఇక్కడ కకుభాయ నమః అంటే దిక్కైన స్వామికి నమస్కారము. అన్ని దిక్కులు కలిపి ఇక్కడ చెప్పబడుతున్నాయి. పరమేశ్వరుడు దిక్కైన వాడు. అసలు అందరికీ దిక్కు ఆయనే. దిక్కు అంటే ఆశ్రయము అని. ఆయన కానీ లేకపోతే ఎవడికి దిక్కు తోచదు. దిక్కు తోచాలి అంటే ఆయనే అందివ్వాలి. ధియోజోన ప్రచోదయాత్ కదా. బుద్ధికి సరి అయినటువంటి గతి కలగాలి అంటే పరమేశ్వరుడే ఆశ్రయం. పైగా దిక్కులు ఏర్పరిచిన వాడు ఆయన. హర్యక్ష కకుభ రెండు కలిపితే హర్యక్షలో సూర్యస్వరూపాన్ని భావన చేయొచ్చు. సూర్యుడు వాడు శివుడే. సూర్యోదయం వల్లనే మన దిక్కులు నిర్ణయించగలుగుతున్నాం. సూర్యుడు తూర్పున తీస్తే వెంటనే మిగిలిన దిక్కుల్ని నిర్ణయించగలుగుతున్నాం. గతంలో దిశాంచపతే నమః భావంకి దీన్ని మనం వ్యాఖ్యానించుకున్నాం. ఈ విధంగా అన్ని దిక్కుల స్వరూపము సూర్యభగవానుడే. ప్రధానంగా తూర్పు అని చెప్పినప్పటికీ కూడా సర్వదిశల యందు వ్యాపించినటువంటి వాడు. అందుకు సర్వదిక్కుల స్వరూపమైనటువంటి వాడు. 837వ నామం వజ్రి అనేటువంటిది. ఇది నమస్కారంలో వజ్రిణే నమః, వజ్రాన్ని ధరించువాడు. మహద్భయం వజ్రముచ్యతే అనేటువంటి మాట ఉన్నది. ఇక్కడ మహద్భయం అనగా జగత్తుని శాసించేటువంటి ఈశ్వర స్వరూపము, దాన్ని మహద్భయం అని అంటారు. అంటే ఆ శాసకుడు భయం చేతనే లోకమంతా నడుస్తున్నది. అలా లోకాన్ని శాసించేటువంటి ఏ భయం ఉన్నదో అనగా దండన శక్తి, ఆ దండన శక్తే వజ్రాయుధంగా పట్టుకున్నట్ట. అలాంటి వజ్రము ధరించినటువంటి వాడు అంటే లోకశాసక శక్తి కలవాడు అని అర్థం. మహద్భయం వజ్రముజ్యతాం అనేటువంటి మంత్రంలో ఇదే చెప్పబడుతుంది. ఒక వజ్రము ఎత్తి పట్టినట్లుగా ఒక శాసన శక్తితో ఈ జగత్తంతా నిర్వహిస్తున్నాడు. ఆ శాసన శక్తి వజ్రము, దాన్ని ధరించినవాడు. ఇదే మనకు వజ్రాయుధము అని వేద మంత్రాల్లో కూడా చెప్తుంటారు. ఇక్కడ వజ్రాయుధం ధరించిన ఇంద్రుడు అనగా లోకశాసన శక్తి చేసే పరమేశ్వరుడు అని అర్థము. అటువంటి లోకశాసక శక్తి నిర్వహించే ఈశ్వరునికి నమస్కరిస్తూ సర్వం సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.